నమస్తే, B9 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం A.మల్లవరంలో ఉన్న గురుకుల పాఠశాలలో మండల క్రీడా స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి. అయితే మండలంలో ఉన్న పాఠశాలల నుంచి సుమారుగా 200 మంది విద్యార్థులు ఈ క్రీడలలో పాల్గొన్నారు. పోటీల ద్వారా విద్యార్థులలో క్రీడా నైపుణ్యం మెరుగుపడుతుందని, తద్వారా జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటారని మండల ఎంపీపీ గంటిమల్ల రాజలక్ష్మి అన్నారు. కార్యక్రమంలో కాకినాడ జిల్లా బీసీసీఎల్ నాయకులు పైల సాంబశివరావు, సోమరావుతు చంద్రమౌళి, లెక్కల రాము, పైల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు చూడండి.
Stand loudly. ఎక్కించి బాణ చూపించాలి, బాణ చేసేటప్పుడు క్యాచింగ్ చేయాలి. అది మెథడ్. సరే.